దేశ రాజధాని న్యూఢిల్లీలో కలకలం రేగింది ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ పాలనలో జరుగుతున్న అరాచకాలపై ఓ మహిళ తన చేతి విరువులను నరుక్కొని ఇండియా గేటు దగ్గర నిరసన తెలుపుతోంది గుంటూరుకు చెందిన కోవూరి లక్ష్మి ఈ నిరసనకు సిద్ధపడింది మాజీ హోంమంత్రి సుచరిత్ర అనుచరులు అక్రమాలపై గంజాయి పోర్చరితో భూకబ్జాలు ఎన్నో ఘోరాలపై ఆందోళనతో ఏకరూప పెట్టున్నారు భారత రాష్ట్రపతి సుప్రీంకోర్టు సిజీఐకి ప్రధాన మంత్రి నరేంద్ర మోదీకి వినతులను సమర్పించారు అయినా స్పందన లేకపోవడంతో ఇండియా గేట్ వద్ద బొటను వేలు కోసుకొని కొవ్వూరి లక్ష్మి నిరసన తెలియజేస్తున్నారు మొన్న అందరికీ చెప్పానండి అదే నిర్ణయించుకున్నాను రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాల గురించి అన్యాయాల గురించి డోపుడి గురించి దొంగతనాల గురించి గంజాయి గురించి రేపు ఎలక్షన్లో జరగబోయే అరాచకాల గురించి మాట్లాడటానికి మేడం గారికి నిర్ణయించుకోవడానికి వచ్చాము ఈ ఏకలవ్య నిరసన నేను తెలియజేస్తూ నేను ఎంతో బాధతో ఇబ్బందితో చాలా కఠినమైన నిర్ణయం తీసుకున్నానండి ఈ నిర్ణయానికి కారణం నాకు జరిగిన అన్యాయం నా తోటి మహిళలకు జరిగిన అన్యాయం ఎంతోమంది ఉన్నారు వాళ్ళందరి కోసం నేను చాలా వాళ్ళందరి కోసం నేను ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది ఈ నిర్ణయం కోసం నన్ను మన్నించాలని పెద్దలుగా మురుగు గారికి మోదీ గారికి మన చంద్రచూడు గారికి వీళ్ళందరికీ వినియోగించుకోవాలి వచ్చాను వాళ్ళని కలవటానికి నా వల్ల కావట్లేదు అందుకే ఈ నిర్ణయం తీసుకొని నాకు జరిగిన అన్యాయాన్ని